Hi sir, good afternoon.
Good afternoon. రండి కూర్చోండి.
సార్, నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి.
చెప్పండి.
మీ కాలేజీలో జ్యోతి అని లెక్చరర్గా పనిచేశారు, ఆమె డీటెయిల్స్ కావాలి.
తను చనిపోయింది కదా సార్.
ఇన్వెస్టిగేషన్ పర్పస్ కోసం వచ్చాను.
ఆమె గురించి నాకంతగా ఐడియా అయితే లేదు సార్.
సార్, ఇది ఇంపార్టెంట్, కొంచెం ఆలోచించి చెప్తారా?
నేను చూసి చెప్తాను.
ప్లీజ్ చూసి చెప్పండి.
ఆ అమ్మాయికి సంబంధించిన డైరీ అయితే ఇదేనండి. ఇది మీకేమైనా ఉపయోగపడుతుందేమో చూడండి sir.
Okay sir, thank you. ఏదైనా అవసరం ఉంటే మళ్ళీ వచ్చి కలుస్తాను మిమ్మల్ని. Okay sir,
అలాగే sir, thank you.
thank you sir. అసలు ఏం జరుగుతుంది? ఎవరు చేస్తున్నారు మర్డర్స్?
నువ్వే.
నేనా?
అవును, నువ్వే.
ఎవరది?
నేను నీ ఫ్రెండ్ని.
నా ఫ్రెండ్ అయితే నా ముందుకొచ్చి మాట్లాడు. ఎవరు నువ్వు?
నేను నీ ఫ్రెండ్ని.
నేను మర్డర్ చేయటం నువ్వు చూసావా?
నేను చూశాను.
అబద్ధం.
నీ దగ్గర అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. వీటన్నిటికి కారణం నువ్వు చదివిన డైరీ.
ఆ డైరీ జ్యోతిది కదా?
కాదు, చండికా రూపంలో ఉన్న ఈ జ్యోతిది. వివేక్ నేను ప్రేమించుకున్నాం. మా ఇద్దరి ప్రేమ వర్ధిల్లుతుందని ఆశపడ్డాం.
జ్యోతి, నిన్ను చూశాక కూడా నాకు ఏ ఫీలింగ్ కలగలేదు. కానీ ఎవరినీ ద్వేషించని నీ మంచితనము, అందరినీ కలుపుకుపోయే నీ మంచి మనసు చూసి నా మనసిచ్చాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీ మనసులో నా మీద ఇదే ఫీలింగ్స్ ఉంటే ప్లీజ్ యాక్సెప్ట్ మీ. నీలాంటి మంచి అమ్మాయి నా లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఉంటాను. నీకు నా మీద అలాంటి ఫీలింగ్సే ఉంటే నన్ను పెళ్లి చేసుకుంటావా? I love you.
I love you baby.
Wow, what a love story.
Wow, what a lovely couple.
Love story, what love story మామా.
Super మామా, what a love story, great love story. Laila Majnu, Devadasu Parvathi తర్వాత మీరే.
Jyothi Vivek the cute couple కదరా.
అవునరా, సూపర్ రా.
I love you so much.
నా మౌనానికి భాషవు నీవై నిలిచావు, నా మనసుకు భావానివి నీవే అయ్యావు.
నీ మదిలో మన ప్రేమలో
ఒకరికి ఒకరై నిలిచే బంధం ప్రేమేనా, నీలో ఏకమ్మయ్యే వరమే నాదేనా.
ప్రేమేగా మనదేగా.
ఆగేనా ఈ కాలం నీతో నిలువగ కలకాలం, ఆ తీయదనాన్ని రుచి చూడగా ప్రేమ.
తెలుసా ఇది నీపై ప్రేమ, నీకోసం పుట్టిందమ్మా. ప్రతిరోజు నా కను ముందు నెల ఉన్న ఈ బిందు.
నా మౌనానికి భాషవు నీవై నిలిచావు, నా మనసుకు భావానివి నీవే అయ్యావు. నీ ప్రేమ గుర్తు చేసేనే అమ్మ ప్రేమ కమ్మదనం,
నీ స్పర్శ రుచి చూపేనే ప్రేమలో మాధుర్యం.
నీ ప్రేమ నా లోకం, నీ కోపం నా శోకం, నీ నవ్వు నా ఆనందం, నా గమ్యం నీ హృదయం.
తెలుసా ఇది నీపై ప్రేమ, నీకోసం పుట్టిందమ్మా. ప్రతిరోజు నా కను ముందు నెల ఉన్న ఈ బిందు.
నా మౌనానికి భాషవు నీవై నిలిచావు, నా మనసుకు భావానివి నీవే అయ్యావు.
నీ మదిలో మన ప్రేమలో
ఒకరికి ఒకరై నిలిచే బంధం ప్రియమేనా, నీలో ఏకమయ్యే వరమే నాదేనా.
ప్రేమేగా మనదేగా.
ఆగేనా ఈ కాలం నీతో నిలువగ కలకాలం, ఆ తీయదనాన్ని రుచి చూడగా ప్రేమ.
Happy birthday to you Jyothi.
నీతో ఇలా ఉండడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఏ Jyothi,
ఓ,
Hey hi.
Hi Jyothi.
చూసిద్దరా enjoy చేసేసాను కదా.
Hi. Hi.
Happy birthday Jyothi, happy birthday. మరి నాకు మంచి పార్టీ ఇవ్వాలి.
అవునవును.
ఏ ఇవాళ కాదు నా బర్త్డే, రేపు.
అడ్వాన్స్గా చెప్తున్నారంతే.
ఓ అదా, సరే. ఏది ఏమైనా మా జ్యోతి బర్త్డే అంటే గ్రాండ్ గా జరపాల్సింది.
నాకు అసలు బర్త్డే పార్టీలంటేనే నచ్చవు. అసలు నేను బర్త్డే సెలబ్రేషన్సే చేసుకోను.
అవును, తనకు అలాంటివన్నీ ఇష్టం ఉండవు. జనరల్గా చిన్నపిల్లలకు చాక్లెట్స్ పంచిపెట్టడం, సాయంత్రం వరకు అనాథాశ్రమంలో ఉండడం తన హాబీ.
అవును రేవంత్, ఆ రోజంతా అనాథ పిల్లలతో గడిపితేనే నా మనసుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది.
గుడ్ గుడ్, నువ్వు మంచిదానివని మాకు అర్థమైంది. కానీ మాకు మాత్రం పార్టీ ఇవ్వాల్సిందే. ప్లీజ్ జ్యోతి, నువ్వు కాదనుకు. ఏంట్రా మీరు అడగరా, నేను అడగాల?
ప్లీజ్ please please Jyothi, please Jyothi,
జ్యోతి కాదనుకో, please please
రే వివేక్, నువ్వన్నా చెప్పరా.
ఓకే బాబు ఓకే, మీ అందరి కోసం నేను తప్పకుండా వస్తాను. హా, కానీ ఒక condition, no club no pub, ఓకేనా?
ఓకే
ఓకే ఓకే, నువ్వు మా కోసం ఒప్పుకున్నావు. నువ్వెలాగంటే అలాగే, నువ్వెక్కడంటే అక్కడే. కానీ చిన్న రిక్వెస్ట్, ట్రీట్ మాది, చెప్పండిరా.
ప్లీజ్ జ్యోతి.
నువ్వు చెప్పు మావా.
జ్యోతి, ఈ ఒక్కసారికి.
Jyothi, please Jyothi.
Okay girls okay, నేను వస్తున్నానని చెప్తున్నాను కదా, but no club no pub, ఓకేనా?
అలాగే అలాగే.
సూపర్, నువ్వైతే పార్టీకి ఒప్పుకున్నావు, పార్టీ అదరగొట్టేస్తాం.
హా.
Hey come on guys, please welcome.
Wow Revanth, such a beautiful house.
Yeah,
ఎవరిది?
మావాడిదే.
Oh wow,
రండి కూర్చుందాం.
everyone thank you so much. నా కోసం చాలా రిస్క్ తీసుకున్నారు.
Please be seated.
ఇల్లు చాలా బాగుంది.
బాగుందా? ఎరా
ఏంట్రా చెప్పు.
చూడరా,
నీకెలా ఉంది ఇల్లు?
బాగుంది,
బాగుందా?
మస్తు మస్తుగా ఉంది.
బాగుందిరా.
చాలా బాగుందిరా నిజంగా.
చాలా అదృష్టవంతుడిరా నువ్వు, మంచి లవర్ దొరికింది.
మీరేం ప్లాన్ వేసుకున్నా పర్వాలేదు, నేను మాత్రం తొందరగా వెళ్ళాలి.
తొందరగా వెళ్ళాలంటే మనం పంపించాలి కదా.
మరి మన పని అయిపోవాలిగా.
రేయ్ అంత రెడీనేగా?
అన్నీ పక్కా రెడీ ఉన్న అన్ని అరేంజ్మెంట్స్.
రే వివేక్, వెళ్ళి మందు ఏర్పాట్లు చూడరా.
చెప్పరా.
నీకోసం ఎంత ప్లాన్ చేస్తే కనీసం నీ చేత్తో మందు గ్లాస్ అన్న ఇవ్వారా?
పోనీ అది కూడా మమ్మల్ని తెచ్చుకోమంటావు ఏంట్రా?
ఇస్తాలేరా,
లవర్ ముందు ఇస్తే ఫీల్ అవుతుందనేమోరా.
మీకెందుకు, నేను తెస్తాను కదా, కూర్చోండి.
నిదానంగా తీసుకురా.
Okay okay.
అరే
షిట్!
సారీ సారీ జ్యోతి.
కొంచెం చూసుకోవాలి కదా.
రేయ్ చూసుకోవాలి కదరా. హే సారీ జ్యోతి, ఆ రూమ్లో వాష్రూమ్ ఉంది, వెళ్ళి క్లీన్ చేసుకో.
ఓకే.
పదండ్రా.